ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన అత్యంత కీలకమైన డిమాండ్లు మరియు తాజా పరిణామాలతో ఈ వీడియోను విశ్లేషిస్తున్నామండి. ఏపీ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కాడిశెట్టి శ్రీనివాసరావు గారు ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. పెనుగొండలో జరిగిన జిల్లా స్థాయి సమావేశంలో ఆయన కీలక డిమాండ్లను లేవనెత్తారు. పెరిగిన ధరలకు అనుగుణంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు తక్షణమే 30% IR ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, ఉద్యోగులకు మొండి చేయి చూపడం తగదని హెచ్చరించారు. ఉద్యోగులకు రావాల్సిన డిఎన్ఎస్ అలవెన్స్ విషయంలో ప్రభుత్వం జాప్యం చేయడంపై తీవ్ర అసహనం వ్యక్తమవుతుంది. ఇప్పటికే 3 పెండింగ్ డిఏలు ఉండగా ఈ జనవరి నాటికి మరో DA వచ్చి చేరుతుంది. అంటే మొత్తం 4 DA బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాల్సి ఉంది. సకాలంలో డిఏలు అందక ఉద్యోగ కుటుంబాలు ఆర్థికంగా సతమతమవుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే కొత్త వేతన సవరణ కమిషన్ విషయంలో గత 2.5 ఏళ్లుగా జాప్యం జరగడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 12వ PRC కమిషన్ చైర్మన్ను వెంటనే నియమించి ప్రక్రియను వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే గత 3 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్లులను కూడా తక్షణమే చెల్లించాలని కోరారు. ఉపాధ్యాయులకు బోధనేతర పనుల భారాన్ని తగ్గించాలని, రకరకాల యాప్ల ద్వారా పని ఒత్తిడి పెంచడం సరికాదని విన్నవించారు. అలాగే రాబోయే 2026 నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వం కనీసం 2 డిఏలు విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే ఐఆర్పై స్పష్టత ఇవ్వాలని, పెండింగ్ బిల్లులు, మెడికల్ మరియు ఏపీజీఎల్ఐ బిల్లులు చెల్లించాలని వారు కోరుచున్నారు. రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ఉద్యోగుల పట్ల ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలని మనందరం కోరుకుందాం.